వరి కోతలు అయితే స్టార్ట్ అయ్యాయి ఫ్రెండ్స్. ప్రస్తుతం ఇదంతా కోసేశారు మిషన్తో. ఎప్పటికప్పుడు కోసు ట్రాక్టర్ల ద్వారా బయటకు అయితే తోలుకెళ్ళిపోతున్నారు. మనం పెట్టిన వెరైటీ వచ్చేసి ఎంటీయు ఎంటీయు పదమూడు పద్దెనిమిది అనే రకం ఫ్రెండ్స్. ఇది సుమారు నూట యాభై రోజులైతే దీని పంట టైము. మిగతా రకాలైతే నూట ముప్పై నూట ఇరవై రోజులకే తయారవుతాయి. ఇది మాత్రం ఇంచుమించు ఇరవై రోజులు ఎక్స్ట్రా ఉంటుంది. అందుకని మిగతా అన్ని కోతలు అయిపోయిన తర్వాత ఇప్పుడు కటింగ్ అయితే వచ్చాయి. ప్రస్తుతం మిషన్లతో కట్ చేస్తున్నారు. మనకి పచ్చిధాన్యం అయితే పద్నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అంటే ఒక బస్తా వచ్చి డెబ్బై ఐదు కేజీలు, డెబ్బై ఐదు కేజీలకి పద్నాలుగు వందల యాభై రూపాయలు అయితే రైతుల దగ్గర కొనడం జరుగుతుంది. అదే మనం ధాన్యాన్ని ఇంకా ఎండబెట్టి ఈ మాయిశ్చర్ ఫోర్టీన్ శాతం ఉన్నట్లయితే పదిహేడు వందలు రూపాయలకి అయితే రైతు దగ్గర కొనడం జరుగుతుంది. ఇదిగో ఫ్రెండ్స్, ఇది కనిపించేది మూడు ఎకరాలు ఇప్పుడు మాసేనా ఫ్రెండ్స్. ఇది ఇది రేపు ప్రస్తుతం కింద అయితే కోస్తుంది మిషను, రేపు వస్తుంది ఇక్కడికి. మనకి చేను తయారైన తర్వాత ఇలా బంగారం రంగు అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇలా బంగారం రంగులోకి వచ్చినట్లయితే చేను తయారైపోయినట్టే. అంటే మనం కోయించుకోవడానికి చూడండి, ఇలా వరి కంకులు ఇలా ఉంటాయి ఉంటుంది. ఇది మొత్తం అంతా కూడా ఎంటీయు, మీకు కనిపించేదంతా కూడా ఎంటీయు పదమూడు పద్దెనిమిది అనే రకం.
మనం వెళ్తూ ఉంటే చిన్న శంఖం అయితే దొరికింది ఫ్రెండ్స్. ఈ శంఖాల్లో చాలా రకాలు ఉంటాయి. ఇది నత్తగొల్ల అంటారు బ్రతుకున్నప్పుడు. ఇదిగోండి పైన చూసారు కదా, ఇది శంఖంలాగా ఉంటుంది, చిన్న సైజు శంఖం అన్నమాట. ఇదే నత్తగుల్ల. నత్తగుల్లమ్మ ఇల్లు ఎక్కడ, నాతో ఉండేలా నా ఇల్లు అనేట్టు దీన్ని ఒక రక్షణ కవచంలా ఉంచుకొని నత్తగుల్ల అయితే ఇందులో జీవిస్తుందండి. ఇందులో ప్రస్తుతం అయితే లేదు, చనిపోయింది. సో.